హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ నేను దావీదు రాజు ముగ్గురు వేటకు వచ్చాము. ఇటు సైడ్ వచ్చేసి మనం గొల్లమూత రూట్లో ఉన్నాము. మనం ఇవాళ ఎన్ని చేపలు పడతాం మొత్తం చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు dryfish కనుక కావాల్స్తే కనుక నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six friends. ఈ నెంబర్ కాల్ చేసినా లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న fish ఐటమ్స్ మొత్తం ఫోటోలు పెడతాను, తప్పకుండా రిప్లై ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే చెప్తాను. రెండు రోజుల నుంచి వాతావరణం చల్లగా ఉండడం వలన చాలా ఆర్డర్లు అన్ని పెండింగ్లు ఉండిపోయినాయి. వాళ్ళు ఏదైనా ఎండ పడితే కనుక అందరి పార్సిల్ వేసేస్తాను. చూడండి మన వాళ్ళు దిగుతాకి వెళ్తున్నారు. పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నాం ఫ్రెండ్స్, ఎక్కడ తిరిగినా కానీ చేపలు ఏం కనపడలేదు మనకి. ఇప్పుడే మన వాళ్ళు ఇక్కడ ఎక్కడ చూసినట్టున్నారు. చేలని చూడండి ఫ్రెండ్స్, వాతావరణానికి ఎలా పడిపోయినాయో. లైట్గా తుప్పర పడడం వలన ఇలా అన్నా ఉంది కానీ ఫ్రెండ్స్, వాన కానీ పడ్డట్టయితే మొత్తం పడిపోయాయి చేలన్నీ. ఎండ వచ్చిద్దామోనని చూద్దామంటే అసలు ఎండ రావట్లే ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వల్ల పెడుతున్నాం అడ్డం మనం. అదిగో ఆ పైకి వెళ్ళి చేపలను బెదరేసుకుంటుందాం. అప్పుడు దీంట్లో ఏం పడతాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఎక్కడ పెట్టామా, ఆల్రెడీ మనోడు అటు వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెళ్దాం మనం అటు. మామూలుగా చలి అయితే చలి అయితే బాగా వేస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడు పడితే అప్పుడు తుప్పర్లు పడతా ఉంటున్నాయి, ఆగుతుంది పడుతుంది ఆగుతుంది వాన. ఫ్రెండ్స్ ఇదిగోండి మట్ట గుడిసె, అక్కడ ఒకటి వేసాడు, రెండు రెండు మట్ట గుడిసెలు పైకి విసిరేశారు.
అదిగోండి ఫ్రెండ్స్ ఇంకొకటి. పడ్డే బావా. ఇదొకటి
అటు వరకు పక్కి.
చిన్న చిన్న పిల్లలు కాళ్ళ పోసేయి. ఫస్ట్ ఫ్రెండ్స్ మనకి ఇది ఇయ్యే పడ్డాయి. ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ కొంచెమే పడ్డాయి, ఏం పడలేదు. మళ్ళీ మనం ఎక్కడైనా పెడదాం ఇంకో చోట. ఫ్రెండ్స్ మనం చాలా దూరం నుంచి తిరిగి తిరిగి వచ్చేసాము. మన కృష్ణా జిల్లా నుంచి ఇప్పుడు మళ్ళీ గుంటూరు జిల్లాకు వచ్చాము. అటేపు ఏం పడలేదు, అన్ని కాలువలు నిండుగా ఉన్నాయి. కొన్నిసార్లు కట్టేసినా కానీ ఎక్కడ కనపడలేదు చేప అనేది, ఏం లేక ఇటు వచ్చేసాము. మళ్ళీ మనం వచ్చి ఇటు మన పెనుమూడి సైడ్ వచ్చాము, నల్లూరు దగ్గరికి. ఇదిగో ఇక్కడ గుంట ఉందిగా, ఈ గుంట పడుతున్నారు మన వాళ్ళు, నీళ్ళు తోడుతున్నాడు. దాంట్లో ఏమైనా ఉంటే ఏమైనా చూద్దాం.
ఇంకా చూడండి, నిన్న మొన్న వానకి గాలికి బాగా పడిపోయినాయి చాలా చేలు. ఏవా మొన్న మనం పట్టామండి చేపలు, వాటికి ఎంత వచ్చినాయి?
నాలుగు
నాలుగేళ్ళ. ఫ్రెండ్స్ మొన్న మనం ఈ రూట్లోనే పట్టాం కదా నిన్న కాక మొన్న వీడియోలో చాలా చేపలు పట్టాము కొరమేళ్ళు. వాటికి నాలుగు వేలు వచ్చినాయి అంట మనకి. నేను వెళ్ళలేదు, నా పని ఉండి ఆగాను. ఫ్రెండ్స్ మొత్తం నీళ్ళన్నీ తోడేసిన తర్వాత చూద్దాము ఏం పడతాయి చూపిస్తాను మీకు. అటు ఉంది, అటు నుంచి గుంట ఎండిపోయింది, కాలువ కట్టేసేస్తున్నారు కదా ఈ లాకుల్లో. వస్తాయవా నీళ్ళు రావట్లేదా? చూడు జాలు దిగిద్దాం, దిగట్లేదుగా. ఎదుగురు మట్ట గుడిసా పట్టుకుంటావా? ఫ్రెండ్స్ ఆ దరిన మన వాళ్ళు మట్ట గుడిసెలు చూశారంట, అందుకని ఈ నీళ్ళు తోడుతున్నాడు. తీసే బావా పక్కనే దాన్ని, పక్కనే రా చేప వెళ్ళిపోద్దా. ఇటు తూము ఉంది, రెండు తూములు ఉండి ఈ రెండు తూముల్లో నుంచి కొరమేళ్ళు కానీ ఏమైనా మట్ట గుడిసెలు ఏమైనా ఉంటే బయటకు వస్తాయి. అందుకే మనోడు తోడుతున్నాడు, చూద్దాం. దగ్గర దగ్గర ఇప్పుడు ఒక నలభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు తిరిగి తిరిగి వచ్చాం. వస్తున్నాయి బావా. తూము ఎక్కడదరా? తూము ఏంటి
అది ఇది ఇది.
బయటకు వస్తాయి అంటావా? మట్ట గుడిసెలు ఏమైనా ఉంటే మనోడు తోడుతున్నాడు, ఏమి అంతవరకు ఏం బయటకు రాలేదు. చైనా కొరకలు మట్టుకు కనబడుతున్నాయి. అంత బారు కర్రలేదు బావా. అది ఆడుందిరా కర్ర, చిన్న తూమేగా బావా. అబ్బు చైనా కొరకు అర కేజీ అయిద్దిరా. మళ్ళీ వదిలేద్దాం బావా కాలువ, అది చెత్త ఇత్తుడు వచ్చేస్తాయిగా. అప్పుడు ఏం చిన్న ఏం మళ్ళీ బతుకుతాయి మన పనికి వచ్చి ఏరుకుని. దాన్ని తీరా, అది ఊరుకోదా. అది దాన్ని ఎప్పుడు చేయొచ్చులే. ఫ్రెండ్స్ అర కేజీ ఉంటుంది మీకు దీంట్లో ఎలా కనబడుతుందో కానీ. మీకు మట్ట గుడిసెలు ఇప్పుడు వచ్చినాయి. ఫ్రెండ్స్ మనం మట్ట గుడిసెలు ఉంటేనే పడుతున్నాము దాంట్లో నుంచి. చిన్న తూము అదిగో చేస్తున్నారా? తుక్కు తుక్కు పెట్టుది ఫ్రెండ్స్. ఈ దగ్గరికి వచ్చేసినాయి చూడండి కొరమేళ్ళు. అయ్యో మట్ట గిడసలు కొరమేళ్ళు. బాగా చూడరా, వస్తున్నాయా?
నెట్ట మీద అట్టాగే
నెట్రా నెట్రా బా, మాత వస్తుంది. వస్తుందా తుక్కు? ఆ దగ్గర నుండి బాబు మూడు నాలుగు పెద్దయ్య. కర్ర సరిపోలేదాం బావా.
కర్ర చాలలేదా?
ఒరే ఆ కర్ర అట్టా ఉండిచ్చి బావా, ఇంకా కర్ర తెచ్చి నెడదామా?
ఎటు పోసుకుని ఆ నీళ్ళు తోడుతూ గిడ్డు మీద పోయి
ఇటు ఇక్కడ పోయినా
పక్క వాటర్ పోయి
ఫ్రెండ్స్ అయ్యగుండి మనకు పడ్డాయి మట్ట గిడసలు అవన్నీ. ఒరి మళ్ళీ పడిపోయిందా ఫ్రెండ్స్. మనోడు అదన్నా గడ్డి కట్టి గడ్డి పెట్టి దోస్తున్నాడు, ఇక్కడ కర్ర పెట్టి దోస్తున్నాడు. మనోడు సున్ని గడి కట్టేసాడు. అదే కట్టుకునేది స్కార్ప్ ఇరికిపోయిందేంట్రా? వస్తున్నాయి బావా, వస్తున్నాయి చూడు దొయ్యి. ఓహో
రే పేరు అట్టాగే
ఇంకో ఊపినట్టు బావా,
ఇటు కొద్దిగా నెట్టారు మొత్తం వచ్చేసి ఇక్కడ కాదాకా
ఇంకో కొంచెం దోస్తే వచ్చేస్తారా. కర్ర ఇరిగిపోయిందా?
అయిపోయినాయి గ్యాప్లో.
ఆగిపోయినాయి బావ, ఇంకా దొయ్యాలా? కర్ర చాలా బరువు ఉందా, ఎట్ట కట్టావురా? బారు కర్ర ఎత్తరా? బారు కర్ర ఉండిరా. ఇప్పుడు కేజీకి వచ్చినాయి, కేజీ అవుతాయి బాయ్యా. ఇంకా ఇవన్నీ చాలా పట్టు. కర్ర దగ్గరకు రాలేదు బావా. ఏం వంకరలు ఉండిరా? ఆ లావు కర్ర చివరిని కట్టాల్సిందిరా. అయినా నువ్వు కర్రతో దోసేయాల్సిందిగా, కట్టుకోకుండా ఈ కర్రతో అట్ట దోసేస్తా ఆ దగ్గరికి వచ్చేది. ఆ కర్ర అట్లా లాగేస్తాడు.
ఎంత వచ్చింది? ఏదిగా వచ్చింది బయటికి.
కేజీకి రాళ్ళ గురకొస్తుంది. ఇంకా ఎక్కడ ఆగినాయి మరి, ఎక్కడ వరకు వస్తున్నాయా?
అంటే ఇదిగోండి ఫ్రెండ్స్ మట్టగిడసలు, వాళ్ళంతా మట్టగిడసలే. బురద. ఏ ఇదేంటో మీద దూకొచ్చేస్తున్నారు. ఇదిగో బా ఇక్కడ ఒకటి పడింది రా గెడ్లోనా. ఫ్రెండ్స్ ఇదిగోండి మనం పట్టిన ఇవన్నీ మట్టగిడసలు. ఇవన్నీ ఇప్పుడు చేసింది రావు.
కింద చేపలు వచ్చింది రాలేదు. లాక్కోసారి అంటే
ఒకసారి లాక్కుని మళ్ళీ దొయ్యి బావా.
లోనే ఉన్నాయి.
ఉండయా బావా? గట్టి లాగేసే బా, లాగేసేరా.
లాగేది
చేపలు రాలేదురా
ఇదిగో లోన్ నుంచి ఇప్పుడు వస్తాయి. ఇదిగో
బావా. మళ్ళీ గడ్డి ఎక్కువ గడ్డి పెట్టి తోస్తావా? ఈ గడ్డికి రాలా చేపలేమి. ఏమన్నా ఇంకో గడ్డి అడుందా? లేవంటున్నాడు రా, ఇంకంతేనేమో. ఆ తుమ్ముతో ఉందా బావా? ఏవా రే బావా ఇప్పుడు కాదు ఉండు, ఇది అవని.
అటు ఉంది అటు ఉంది కదా.
ఇది అవుతే ఆ నీళ్ళు ఇటు వదులుదాము. కేజీన్నర రెండు కేజీలు అవుతాయి. వచ్చేస్తున్నాయి కాలువ కాడికి చూసుకుంటా మొహాలు మొత్తం వచ్చినాయి అంటావా? ఎక్కడుంది ఇదే? ఏమైనా ఉంటే ఏం చూడరు.
ఏ తుమ్మి ఆడుందిరా? ఇక్కడ గిడ్డికాడ ఉండాలి ఉండదు చూడు.
ఉందా? తేలిందా? అదిగో బయట పడింది.
దొరికిందా?
దొరికింది. పెద్ద బావ చిన్న తొర పైపా వస్తున్నాయి బావా?
చూస్తే దిగుచ్చేస్తాయి.
పడుతుందా బావా? చూడరా, తుక్కు పెట్టే బావా, వచ్చేస్తున్నాయి. దొయ్యి
అట్ట తుక్కు పట్టుకున్న టాపు అట్టగుండు ఏరుకొని ముందు.
యారిని కొరమైన పిల్ల బావ.
అటు ఇటు.
ఇంకోటి ఆడుంది బావ. ఎట్టంటదా
అక్కడ ఉంది గట్టు.
కట్టేసి ఉండే ఏ కూడా.
పడిపోతుంది.
కర్ర రాలేదు ఇద్దరికి.
వస్తున్నాయి నెట్టు ఇప్పుడే తగిలి.
వరకే ఉంది. ఈ తుంగు సరిపోయింది, ఆ తుంగు రాలేదు అంటే కర్ర తేడా ఉన్నాయి.
తుక్కుందా? తుక్కందిందా? బాగా చేపలు బాగున్నారు దీంట్లోనా?
తిప్పందలేదు మొత్తం దీంట్లోనే ఉన్నాయి.
చేప అంతా ఎక్కడ ఉందిరా బాబు? ఓహో తెగ వస్తున్నారు.
అది తుక్కి ఏడా ఆగి
అందిందా? లాగి నువ్వు గమ్ముని అక్కడ ఏదైనా అడ్డం పెట్టు.
అడ్డం పెడతాం తుక్కట్ట
అట్ట పెట్టు, అట్ట పెట్టు చెబుతా. దీంట్లో వచ్చినాయి చాలా, దూకుతున్నాయి చూడు. ఒకసారి ఫ్రెండ్స్ ఇవన్నీ మనం ఇప్పుడు ఎత్తేద్దాం. మనం వచ్చేసినాయి బా. ఇదిగోండి ఫ్రెండ్స్ చాలా వచ్చినాయి. ఇగో తీసే నీళ్ళన్నీ వచ్చేస్తాయి, మళ్ళీ చేపలన్నీ బతుకుతాయి ఫ్రెండ్స్. మళ్ళీ నీళ్ళు వదిలేద్దాం మనం, అప్పుడు చిన్న చిన్న చేపలన్నీ చచ్చిపోకుండా ఉంటాయి. బాగా గడ్డిగాడ ఒకటి ఉండాలిగా ఫ్రెండ్స్. మనం గుంటలు పడితే ఇక ఎన్ని వచ్చినాయి, మూడు కేజీలు బావా. బాగా కర్ర లాగేసావా? అబ్బా
రాలేము.
ఫ్రెండ్స్ కర్రగడ లాగేసాం మనం.
ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఇట్లా వచ్చేస్తాయి, జాలు వచ్చేస్తుందిగా, ఇవి మొత్తం మునిగిపోతాయి. అయ్యా దెయ్యం చేపలు అవన్నీ. ఫ్రెండ్స్ మన వాళ్ళు లోపలికి వెళ్ళారు, వాళ్ళు పెట్టి ఏమైనా పడతాయని చూద్దాము. వాళ్ళు తీసుకుని లాగి వెళ్ళారు, చైనా కొరకలు లేకపోతే ఏమైనా ఉంటే పడతాయి. అవి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చూడండి వస్తున్నారు. ఇవి ఏంటో పడ్డి వాలగలే అంటే వాలగనా ఎత్తుకురా. కంపెనీకి అయితే డబ్బులు వస్తాయి కదా బాబా. పెద్ద వాళ్ళ పడింది.
ఇదే నేనే దొరకలా
రైలు పక్కన బాబా, బాబా పడిపోతుంది బాబా, పట్టుకోరా బాబా. లోపలికి వెళ్ళొస్తే ఇదిగో పెద్ద వాళ్ళకి పడింది. కేజీన్నర ఉంటుంది బాబా, రెండు కేజీలు ఉంటుందా?
కేజీన్నర రెండు.
పెద్ద వాళ్ళగా రొయ్యలు ఇప్పుడు అన్నీ గుడ్డు చేసినాయి కదా, గుడ్డు వదిలేసి ఎండు పక్కిలు.
పా అంత జనా కొరకు పిల్ల వచ్చింది అదే
ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో.
అంటే ఆడ
ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. వాళ్ళు పట్టిన చేపలన్నీ కొరమళ్ళన్నీ అయ్యే మట్టి గుడిసెలన్నీ డబ్బాలు పోసేద్దాం. ఒక అన్నయ్య ఫోన్ చేస్తే అన్నయ్య వస్తానన్నాడు, వస్తే కనుక అతనికి ఇద్దాం. ఫ్రెండ్స్ మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఏం పట్టింది చేపలా?
ఏం దొరకలే. పక్కలు తీసుకెళ్ళి గేలాలు కాద్దాం, అది వీడియో పెడతాను తర్వాత.
అలా కూడా కసినంతే
దాంట్లో పోయి దాఖలు పోసి
వాళ్ళు
పెట్టుబడి ఇక జలలో
మా నాలుగు రోజులుగా తీయాల్సిందేనా?
మళ్ళీ ఏరలేమనుకుంటారు, వేరే దాంట్లో పోయి.
వాళ్ళగద్ద నేను చేయను, నడుము నొప్పి.
ఫ్రెండ్స్ అదిగోండి పెద్దది, రెండు కేజీలు ఉంటుంది.
నీళ్ళు పోకుండా వస్తుందా?
ఎవరు ఎవరు ఉండాలి?
వాయ్ వాళ్ళ కంపెనీలు వేసుకోండి
ఆడు పాక తీసుకొచ్చా చూడు. చిన్న మొక్క తట్టుకో.
అనుకుంటారా?
ఫ్రెండ్స్ ఇగో మనం పట్టిన ఇవన్నీ మట్టగిడసలు. ఇవేమో రాజోళ్ళు, అదే యేసు వాళ్ళ నాన్నిద్దరి చెరో డబ్బాలో. మనోడు మనంపటి రావట్లేదు, గేలాలకి వెళ్ళాడుగా, మనోడు పక్కిలు తీశారు. అవి ఇంకో వీడియోలో గేలాలు పట్టే చూపిస్తాను. పెట్టి ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.